Hi! Hello! Welcome to Mahalakshmi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన సింపుల్ వ్లాగ్‌ని స్టార్ట్ చేస్తున్నాను రండి. ఈరోజు నేను సింపుల్ వ్లాగ్ అని ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఈరోజు మన ప్రెసిడెంట్ అంటే మాజీ అధ్యక్షురాల పెళ్ళి జరుగుతుందండి. మన ఏరియా కార్పొరేటర్‌ది పెళ్లి జరుగుతుంది. ఆ వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నాను. చాలా గ్రాండ్‌గా జరిగింది. అది నేను సింపుల్‌గా క్లిప్పింగ్ మీకు నేను చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్‌లో ఇలా కేరళ డ్రమ్ స్టిక్‌ని కొట్టే విధంగా వెల్కమ్‌ని చెప్తున్నారు. చాలా గ్రాండ్‌గా జరిగింది. ఫుడ్ కూడా అంతే సూపర్‌గా ఉండింది. అది నేను మీకు పోతూ పోతూ నేను చూపిస్తాను. చూడండి, డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. జనాలు కూడా అంటే సందడి సందడిగా ఉన్నారు. అసలు ఎంతమంది వచ్చినారంటే చాలామంది వచ్చినారు. చూడండి, ఎంట్రన్స్‌లో ఇలా వెంకటేశ్వరుడు, తర్వాత ఇలా గణేశుడి బొమ్మలు, తర్వాత చాలా డెకరేషనే చేశారండి. నేను కొంచెమే కొంచెం క్లిప్పింగ్‌ని నేను మీకు చూపిస్తాను. చాలా బాగా డెకరేషన్ చేశారు. స్టేజ్ కానీ, ఆ ఎంట్రన్స్ కానీ, welcome కానీ చాలా సూపర్‌గా ఉండింది. మీరే చూస్తున్నారు కదా ఎంత సూపర్‌గా ఉండింది. చాలా యాంబియన్స్‌గా ఉండింది. సూపర్‌గా ఉండింది. అసలు వెళ్ళే లోపే అసలు ఎంత క్రౌడ్ ఉన్నారు చూడండి. చాలా మందే ఉన్నారు. మీకే తెలుసు కదా, కార్పొరేటర్ అంటే ఎలక్షన్‌లో ఉన్నారు కాబట్టి, రాజకీయంలో ఉన్నారు కాబట్టి, నేను ఫస్ట్ టైం ఇలా రాజకీయాల పెళ్ళిని నేను చూస్తున్నాను. వాళ్ళ పెళ్ళి అంటే గ్రాండ్‌గానే ఉంటుంది కాబట్టి, అది ఎలా ఉంటుంది అని నాకే క్యూరియాసిటీ ఉంటుంది కాబట్టి, ఆ రోజు నేను కూడా పెళ్ళికి అటెండ్ అయ్యాను. చూడండి ఎంత బాగా వాళ్ళు వాయిస్తున్నారో కదా! నేను అంతే అక్కడే కూర్చుని కాసేపు విన్నాను. వాద్యాలు కానీ, ఆ సాంగ్స్ కానీ, ఆ యాంబియన్స్ కానీ, ఆ జనాల సందడి కానీ సూపర్‌గా ఉంటుంది కదా పెళ్ళి అంటేనే. అయినా ఇలా రాజకీయ వాళ్ళ పెళ్ళి అంటే ఇంకా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కదా! ఆ క్రౌడ్ ఎలా ఉంటుందని నేను కూడా కాసేపు అక్కడే కూర్చొని ఇలా చూశాను. చూడండి, వధూవరులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా అంతే చాలా సూపర్‌గా రెడీ అయినారు.
టేస్ట్ చాలా మంచిగా డెకరేషన్ చేశారు. స్టేజ్ కూడా మీరు చూస్తున్నారు కదా, సూపర్గా ఉండింది. సింపుల్గా ఉంది అని ఎక్కడ కూడా అనిపించదు, అంత సూపర్గా ఉండింది. చూడండి, ఇదంతా తినే కౌంటర్ అన్నమాట. మొత్తం బొఫే సిస్టమ్ అరేంజ్ చేశారు. ఎవరు తినలేని వాళ్ళకి మాత్రమే పంతి భోజనాలు కూడా వాళ్ళు అరేంజ్ చేశారు. రెండు కూడా ఉన్నాయి. మేము బొఫే సిస్టమ్కి వచ్చేసాము తొందరగా వెళ్ళాలని. చాలానే వెరైటీ ఆఫ్ ఫుడ్స్ని వాళ్ళు ప్రిపరేషన్ చేశారు. ఏమి అన్నీ కొత్తది కొత్తది ఏం లేదు, అన్ని పాత ఫుడ్ని మనకి వాళ్ళు మన టేస్టీ చూపించారన్నమాట. చూడండి, చాలా మంచిగా ఉండింది. నేను డయట్లో ఉన్నాను కాబట్టి కొంచెం కొంచెమే తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉండింది. అది కూడా రాజకీయ వాళ్ళ పెళ్ళి అంటే చాలానే ఉంటుంది కదా. టిఫిన్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇట్లాంటి టిఫిన్ ఐటమ్స్ ఎక్కువగా ఉండింది. తర్వాత రాగి రొట్టి, తర్వాత చట్నీలు, తర్వాత పులావు, ఇలా చాలా కల్చరల్ చాలా ట్రెడిషనల్ రెసిపీ అనే చెప్పొచ్చండి. రాగి రొట్టి పెట్టింది నేను ఒక డిఫరెంట్గా అనిపించింది నాకు. పులావ్ అంటే అన్ని పెళ్ళిలో చూస్తూ ఉంటాం కదా, అదే నేను చూశాను. ఇక్కడ చూడండి, మొత్తం వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ని వాళ్ళు తీసుకొని ఎంతో బాగా డెకరేషన్ చేశారు కదా. ఇది అక్కడ చాలా అట్రాక్టివ్గా కనిపించింది నాకు మాత్రం. సూపర్గా డెకరేషన్ చేశారు కదా అనిపించింది. చాలా మంచిగా డెకరేషన్ చేశారు. ఇలా మొత్తం తినేసి అక్కడ ఎంజాయ్మెంట్ చేసుకొని మళ్ళీ నేను ఇంటికి రిటర్న్ అయ్యానండి. సూపర్గా జరిగింది. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అని నేను భావిస్తున్నాను. నచ్చితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు టేక్ కేర్ అండ్ బాయ్.